మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిసగరి మగ.
Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. Karthika Pournami సందర్భంగా ఈరోజు కాకినాడ జిల్లా Annavaram ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వీర వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే భక్తులతో కిటకిటలాడుతుంది. వేకువజాము నుంచే వేలాది మంది భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ఈ గత అర్ధరాత్రి నుండి కూడా ఈ వ్రతాలను కానీ భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ఆ వ్రతాలను దర్శనాలను కూడా రాత్రి రెండు గంటల నుంచి కూడా ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే మాత్రం ప్రత్యేక ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. భారీ కేట నడుమ మనం చూస్తున్నాం లైన్లో వేలాది మంది అయితే మాత్రం ఆ క్యూ లైన్లో వెళ్తున్న పరిస్థితి. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇప్పటికే ఆలయ అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో ఆ ఈ రోజు సత్యనారాయణ స్వామి ఆలయం వద్ద గిరి ప్రదక్షిణ కూడా ఉండడంతో కార్తీక మహోత్సవానికి ఆ గిరి ప్రదక్షిణ స్వామివారి ఈ రత్నగిరి చుట్టూ కూడా ఆ జ ఎక్కువగా భక్తులు తిరిగే ఉన్న వేలాది మంది భక్తులు వచ్చే ఈ గిరి ప్రదక్షిణకు హాజరయ్యే తరుణంలో అధిక ఆలయ అధికారులు ప్రతిష్ట ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఆ ఈ ఇటీవల కాలంలో శ్రీకాకుళం ప్రాంత జిల్లాలో జరిగిన ఆ సంఘటనతో అప్రమత్తమై ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించడంతో ఇప్పటికే సుమారుగా ఈ ఆలయ ప్రాంగణంతో పాటు రత్నగిరి అంతా కూడా మూడు వందల మంది పోలీస్ సిబ్బందితో అయితే మాత్రం ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే ఎటువంటి తొక్కిసలాటలు కూడా జరగకుండా భారీ గేట్ల నడుమ ఆ స్వామివారిని దర్శించుకునేందుకైతే భక్తులకైతే అవకాశాన్ని కల్పించారు ఆలయ అధికారులు. వేకువజాము నుంచి కూడా వేలాది మంది మహిళలు అయితే మాత్రం ఈ ఆలయ ప్రాంగణానికి చేరుకున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ. అలాగే స్వామివారి ఆలయం ఏదైతే గర్భగుడి ఉందో గర్భగుడికి ఉన్న గోపురం ఎదుర్కొన్న ఆలయం అయితే మాత్రం ఆ రావు చెడు దగ్గర వందలాది మంది మహిళలు అయితే మాత్రం దీపాలు వెలిగించి తమ కోరికలు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా వారైతే మాత్రం తమ మొక్కుబళ్ళు తీర్చుకునే పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆ ఇక్కడ అలాగే కూడా అన్నప్రసాదాలు కూడా ఎక్కడికెక్కడ ఎవరికి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నాలుగైదు స్టాళ్ళను ఏర్పాటు చేసి అన్నప్రసాదాలు ఏర్పాటు చేసిన పరిస్థితి. ఆ భక్తులు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలి. అలాగే వారికి ఏమైనా ఎటువంటి ఇబ్బంది అయినా సరే తమతో నేరుగా వచ్చి చెప్పవచ్చని ఆలయ ఈవో వేల సుబ్బారావు అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కార్తీక మాసం వాస్తవానికి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్న ఏకైక ఆలయం, ఒకే పీఠం మీద ఆ శివుడు కేశవుడు ఇద్దరు కూడా ఒకే పీఠం మీద ఉన్న ఏకైక ఆలయంతో ఈ కార్తీక మాసానికి ఈ అన్న Annavaram సత్యనారాయణ స్వామికి ప్రత్యేకత అయితే ఉందని చెప్పుకోవచ్చు. వేలాది మంది భక్తులు ఆ దేశం నలుమూలల నుంచి కూడా ఈ ఆలయానికి చేరుకొని ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఆ ప్రతి కార్తీక మాసంలో కూడా ఇలాగే ఉంటుంది. అయితే ఎక్కువగా కార్తీక మాసంలో రద్దీ ఎక్కువ ఉండడం వల్ల అధికారులు అయితే అప్రమత్తమై ఆ రద్దీని నియంత్రించేందుకు భారీ గేట్ల నడుమ స్వామివారి దర్శనాన్ని కలిగించడంతో పాటు ఇప్పుడు జరగబోయే అంటే ఉదయం పల్లకి ద్వారా పల్లకితో మొదలైన గిరి ప్రదక్షిణ, అలాగే మధ్యాహ్నం రెండు గంటల రెండున్నరకి కూడా ఆ స్వామివారి రథసేవ రథయాత్ర ద్వారా కూడా వేలాది మంది భక్తులు, అంటే గత ఏడాది లక్ష పైగా వచ్చిన తరుణంలో ఈ ఏడాది ఇంకా మరింత పెరిగే అవకాశం ఉన్నందున ఆ రథసేవకు కూడా భారీ బందోబస్తులు అయితే మాత్రం ఆ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అధికారులు చేపట్టబోతున్నారు.
జై శ్రీరామ్ నారాయణ. మేము వైజాగ్ నుంచి వచ్చామండి. ఇవాళ Karthika Pournami సందర్భంగా గిరి ప్రదక్షిణ విశిష్టగా మేము సేవ చేయడానికి వచ్చామన్నమాట. ఆ స్వామివారు మాకు ఈ అనుగ్రహం ఇవ్వడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఇక్కడ సేవ ఇచ్చిన గుడి టెంపుల్ వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే వచ్చిన వాళ్ళు కూడా స్పెషలిస్ట్స్ అన్ని కూడా బాగానే ఉన్నాయి. సేవల పట్ల బాధ్యతగా ఎవరైతే ఇచ్చేసారో అదంతా కూడా బాగుందండి. అందువల్ల మాకు ఈ సేవ అవకాశం ఇచ్చిన టెంపుల్ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. మా సేవా భవనం టీం అందరి తరఫున కూడా.
జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద. శ్రీ సత్యనారాయణ స్వామి ఆ, దీక్ష కొలిది మేము సేవాభావం కొలిది వచ్చామండి. ఆ, చాలా బాగుంది. భక్తులు చూడగానే కనువింపుగా ఉంది. చాలా బాగుంది, చాలా బాగుందండి. గిరి ప్రదక్షిణ చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా భక్తుల్ని స్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. మా జన్మ ధన్యం అండి. చాలు.
గిరి ప్రదక్షిణ ఆరు గంటలకు స్టార్ట్ అయింది. మేము ఆరు గంటలకే బయలుదేరాము. అక్కడ పిక్కలు ఉన్న జరిగాని స్వామివారి అనుగ్రహం వల్ల అన్ని అంత కార్యక్రమం అంతా బాగా పూర్తయింది. అయితే ఎంత సౌకర్యంగా ఉందంటే అన్ని కార్యక్రమాలు శుభ్రంగా ప్రతి కాడ కౌంటర్లు పెట్టి జనాలందరినీ శుభ్రంగా ఎంతో సదుపాయంగా చూస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా శుభ్రంగా ఎక్కడ కూడా నిలబడకో దర్శనం కూడా సూపర్, అద్భుతం, మహా అద్భుతం.
ప్రసాదాలు ఏర్పాటు ఎలా ఉంది?
ప్రసా ఆ ప్రసాదాల ఏర్పాట్లు ఇప్పుడు మాత్రం జనాలు పోటీకి వేరు, జనాలు కూడా ప్రసాదాలు కూడా సక్రమంగా తీసుకుంటున్నారు.
మేము కర్లమండ్, ఆంధ్ర సైడ్ కర్లమండ్ నుంచి వచ్చాం. Annavaram దర్శనం చాలా బాగా జరిగింది. నోములు బాగా చేశారు, ఒత్తులు వెలిగించాం, నాకు బాగా అనిపించింది. దర్శనం బాగా జరిగింది.
ప్రసాదాలు పెట్టారా?
ప్రసాదాలు తీసుకోవడానికే వచ్చాము.
క్యూలో ఇబ్బంది పడ్డావా?
ఏం ఇబ్బంది పడలేదు. వాటర్ కూడా ఎక్కడక్కడ ఉన్నాయి. చాలా చాలా ఎంజాయ్ చేశాను. దేవుడి దర్శనం బాగా జరిగింది.
ఇటీవల కాలంలో దేవాలయాల వద్ద ఎక్కువ తోపులాటలు జరుగుతున్న నేపథ్యంలో ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నిన్న ఏదైతే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉన్న అధికారులకైతే మాత్రం ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆలయం వద్ద గిరి ప్రదక్షిణ నేపథ్యంలో Annavaram టెంపుల్ కి ఎక్కువగా జనాలు వచ్చే నేపథ్యంలో, అలాగే గిరి ప్రదక్షిణకి కూడా ఈ Karthika Pournami రోజు కూడా ఎక్కువ మంది జనాలు వచ్చే నేపథ్యంలో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో అప్పటికప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తం చెప్పుకోవచ్చు. ఇక్కడ Annavaram ఆ దేవస్థానంలో అయితే మాత్రం ఇప్పటి వరకు లక్షలాది మంది అయితే మాత్రం ఈ ఆలయానికి చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకొని వ్రతాలను ఆచరించి ఇక్కడ ఆ దీపాలను వెలిగించే పరిస్థితి Karthika Pournami నేపథ్యంలో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేయాలని భక్తులు అయితే సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ దుర్గాబాయ్తో SumanTV Annavaram Sivaprasad.
నిసగరి మగ.